నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఐక్యరాజ్య సమితి, WHO వంటి అంతర్జాతీయ సంస్థలకు narendra modi గట్టి షాక్ ఇచ్చారు. తాజాగా ఏఐ పరిశోధకుడు లెక్స్ ఫ్రిడ్మాన్ పాడ్కాస్ట్లో అంతర్జాతీయ సంస్థలకు హెచ్చరికలు జారీ చేశారు. అంతర్జాతీయ సంస్థలన్నీ నిర్వీర్యం అయిపోతున్నాయని చెప్పారు. దశాబ్దాలుగా ఈ సంస్థల్లో సంస్కరణలు జరగడం లేదన్నారు. ఇది ఇలాగే కొనసాగితే ఎందుకు పనికి రాకుండా పోతాయని చెప్పారు. దీంతో మరోసారి ఐక్యరాజ్య సమితితో పాటు అంతర్జాతీయ సంస్థలన్నిటికీ మోదీ హెచ్చరికలు చేసినట్లయింది. ఇదివరకే అనేక సార్లు పరోక్షంగా విమర్శించిన మోదీ ఈసారి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. మోదీ ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక చాలా కారణాలే ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి విధానాల పట్ల భారత్ తీవ్ర అసంతృప్తితో ఉంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన ఐక్యరాజ్య సమితిలో గడిచిన డెబ్బై ఐదేళ్లలో ఒక్కటంటే ఒక్క సంస్కరణ కూడా జరగలేదు. దీంతో ప్రపంచ దేశాలన్నీ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. ఐక్యరాజ్య సమితికి వేల కోట్ల నిధులు అందిస్తున్నా ఫలితం లేకుండా పోతుంది. ఇది కేవలం ఐదు దేశాల చేతుల్లో పావుగా మారింది. భద్రతా మండలిలో వీటో సభ్యత్వం ఉన్న దేశాల నిర్ణయాలే ప్రపంచంలో అమలవుతున్నాయి. ఈ దేశాలే ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి. ప్రపంచంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఈ దేశాల అనుమతి లేనిదే సాధ్యం కావడం లేదు. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్, చైనాలకు మాత్రమే అధికారం ఉంది. ఈ దేశాలు చెప్పిందే వేదంగా ఐక్యరాజ్య సమితి నడుచుకుంటుంది. ఇతర దేశాలను కనీసం పరిగణలో కూడా తీసుకోవడం లేదు. ఫలితంగా ఆయా దేశాల రాజకీయ అవసరాలకు మాత్రమే ఐక్యరాజ్య సమితి ఉందన్నట్లుగా ప్రవర్తిస్తుంది. మరీ చెప్పాలంటే అమెరికా, యూరప్ దేశాలు ప్రపంచంపై ఆధిపత్యం చెలాయించడం కోసం ఇది ఒక ఊతల్లా పనిచేస్తుంది. అందుకే దీనిని భారత్తో సహా పలు దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితిపై మోదీ అసంతృప్తి వ్యక్తం చేయడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల ఇరవై మూడులోనూ భారత్ ఈ అంశాన్ని లేవనెత్తింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాల వీటో వినియోగంపై భారత్ కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ పరిణామాల ద్వారా వీటో నడుస్తుందని, నైతిక బాధ్యత ద్వారా కాదని భారతదేశం నొక్కి చెప్పింది. కేవలం ఐదుగురు శాశ్వత సభ్యులకు మాత్రమే వీటోను ఉపయోగించే అధికారాన్ని ఇవ్వడం దేశాల సార్వభౌమ సమానత్వ భావనకు విరుద్ధమని పేర్కొంది. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఐదు శాశ్వత సభ్య దేశాలు తమ తమ రాజకీయ ప్రయోజనాలను సాధించుకోవడానికి వీటోను ఉపయోగించుకుంటున్నాయని భారత్ తెలిపింది. అయితే ఐక్యరాజ్య సమితిలో వీటో అధికారం వల్ల వచ్చే ప్రయోజనాలేంటి అంటే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైన ఐక్యరాజ్య సమితిలో ఆరు ప్రధాన విభాగాలుంటాయి. వీటిలో భద్రతా మండలి కీలకమైనది. అంతర్జాతీయ శాంతి భద్రతల పరిరక్షణలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రపంచంలో యుద్ధాలు సంభవించినప్పుడు ఇది సమావేశమవుతుంది. అత్యవసర ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుంది. అయితే భద్రతా మండలిలో సమస్యల పరిష్కారం రాజకీయ చర్చల కంటే దోపిడీని ఎక్కువగా జరుగుతున్నట్లు కనిపిస్తుందని అమెరికా రాయబారిగా పనిచేసిన జియోన్ కర్క్ ప్యాట్రిక్ దశాబ్దాల క్రితమే వ్యాఖ్యానించారు. ఈ పద్ధతిని ఒకప్పుడు ఎవరు ప్రశ్నించలేకపోయినా ఇప్పుడు భారత్ వంటి దేశాలు ప్రశ్నిస్తున్నాయని, భద్రతా మండలిలో ఐదు శాశ్వత సభ్య దేశాలుంటాయని, వీటితో పాటు పది తాత్కాలిక సభ్య దేశాలకు మండలిలో చోటుంటుంది. ఈ తాత్కాలిక సభ్య దేశాల జాబితా ప్రతి ఏటా మారుతూ ఉంటుంది. అయితే తాత్కాలిక సభ్య దేశాల జాబితాను అన్ని దేశాల ప్రాతినిధ్యం లభించడం లేదు.
అన్ని ఖండాల్లోని దేశాలకు ప్రాతినిధ్యం లభించేలా తాత్కాలిక సభ్య దేశాల ఎన్నికలు జరుగుతుంటాయి. దీనికోసం ప్రపంచ దేశాలను ఐదు గ్రూపులుగా విభజించారు. వీటిలో ఆఫ్రికా గ్రూప్ నుంచి ముగ్గురిని, ఆసియా పసిఫిక్ గ్రూప్ నుంచి ఇద్దరిని, లాటిన్ అమెరికా కరీబియన్ గ్రూప్ నుంచి ఇద్దరిని, పశ్చిమ ఐరోపాతో పాటు ఇతరుల నుంచి ఇద్దరిని, తూర్పు ఐరోపా నుంచి ఒకరిని ఎన్నుకుంటారు. తాత్కాలిక సభ్య దేశాల్లో ఒకటి అరబ్ దేశమై ఉండాలి. ఒకసారి దీన్ని ఆసియా పసిఫిక్ నుంచి, మరోసారి ఆఫ్రికా నుంచి ఎన్నుకుంటారు. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత ఈ నిబంధన అమల్లోకి వచ్చింది. శాశ్వత సభ్య దేశాల సంఖ్యను విస్తరించాలని, ఒక్కో ఖండం నుంచి ఒక్కో దేశానికి ప్రాతినిధ్యం కల్పించాలని ఎప్పటి నుంచో డిమాండ్లు వస్తున్నాయి. అయితే శాశ్వత సభ్యత్వం కోసం అభ్యర్థిస్తున్న దేశాలకు వాటి పొరుగునున్న దేశాల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ అంశంపై ఒకటి ఐక్యరాజ్య సమితి secretary general Ban Ki Moon కూడా ఆందోళన వ్యక్తం చేశారు. రెండు దశాబ్దాలుగా భద్రతా మండలి సంస్కరణలపై చర్చ జరుగుతోందని, ఇప్పటికే చాలా ఆలస్యమైందని అన్నారు. మారిన ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా మండలిని విస్తరించాలని ఆయన వ్యాఖ్యానించారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి కొన్ని ప్రత్యేక అధికారాలు ఉంటాయి. వీటిని ఐక్యరాజ్య సమితి చార్టర్లోని ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరవ అధికారాల్లో పొందుపరిచారు. భద్రతా మండలి అధికారాల్లో అంతర్జాతీయ శాంతి భద్రతల పరిరక్షణ అన్నిటికంటే ముఖ్యమైనవి. ఐక్యరాజ్య సమితి నిబంధనలకు అనుగుణంగా శాంతి భద్రతలను పరిరక్షించేందుకు సభ్య దేశాలు చర్యలు తీసుకుంటాయి. ప్రపంచ దేశాల మధ్య వివాదాలపై భద్రతా మండలి విచారణ చేపడుతుంది. వివాదాల పరిష్కారానికి అనుసరించే విధానాలతో పాటు ఆయుధాల నియంత్రణకు సంబంధించిన ప్రణాళికలు రూపొందిస్తుంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ముప్పులను అంచనా వేయడంతో పాటు ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా సూచిస్తుంది. దేశాల అతిక్రమణలను అడ్డుకునేందుకు ఆర్థిక ఆంక్షలు విధిస్తుంది. ఉత్తర కొరియా క్షిపణి పరీక్షలను అడ్డుకునేందుకు ఈ నిబంధన కిందే ఆంక్షలు విధించారు. అతిక్రమణలకు పాల్పడే దేశాలపై సైనిక చర్యలకు మండలి ఆదేశిస్తుంది. కొత్త దేశాలకు సభ్యత్వంపై సిఫారసులు ఇవ్వడంతో పాటు వ్యూహాత్మక ప్రాంతాలపై పర్యవేక్షిస్తుంది. ఐరాస సెక్రటరీ జనరల్ తో పాటు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కు న్యాయమూర్తులు తదితర పదవులకు ఎంపికలపై మార్గదర్శకాలు ఇస్తారు. అయితే ఒక శాశ్వత సభ్య దేశం వీటోతో అడ్డుకున్నా ఈ చర్యలు నిలిచిపోతాయి. కొన్నిసార్లు మండలి ఆదేశాలతో సంబంధం లేకుండానే కొన్ని శాశ్వత సభ్య దేశాలు చర్యలకు దిగుతుంటాయి. భారత్ శాశ్వత సభ్యత్వానికి అన్ని దేశాలు ఒప్పుకున్నా చైనా మాత్రం ఒప్పుకోవడం లేదు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంతో పాటు అత్యధిక జనాభా ఉన్న భారత్కి వీటో హక్కు ఇవ్వడానికి నిరాకరిస్తుంది. దీంతో ప్రపంచంలో తీసుకునే నిర్ణయాలపై భారత్కి ప్రాధాన్యత దక్కటం లేదు. ప్రస్తుతం ఉన్న శాశ్వత సభ్య దేశాలన్నీ తమ రాజకీయ అవసరాలకే ఈ వీటో హక్కును వినియోగించుకుంటున్నాయి. ఈ విషయంలో బాధ్యతతో వ్యవహరించడం లేదు. పాకిస్తాన్లో నివసించే ఉగ్రవాదులను గ్లోబల్ టెర్రరిస్టుగా గుర్తించడానికి భారత్ చేసే ప్రయత్నాలను ఎల్లప్పుడూ చైనా అడ్డుకుంటూనే ఉంది. ఇటువంటి చర్యలతో భారత్ ఇబ్బందుల్ని పడుతుంది. అందుకే ఐక్యరాజ్య సమితితో తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమైంది. ఈ కారణంగానే మోదీ పదే పదే ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇప్పటికైనా సంస్కరణలు చేపట్టకపోతే భవిష్యత్తులో దీని నుంచి వైదొలిగినా ఆశ్చర్యపోనక్కర్లేదన్న సంకేతాలు పంపుతున్నారు మోదీ. మరి ఐక్యరాజ్య సమితిలో ఇప్పటికైనా సంస్కరణలు చేపడతారా?
లేక ఏడు దశాబ్దాల క్రితం పద్ధతుల్నే పాటిస్తారా అన్న తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సాకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.